తర్వాత స్టాప్ సైన్ వస్తోంది. చూడండి, అది ఆగుతోంది. ఇది సిగ్నల్ ఇస్తోంది. చూడండి, ఎడమవైపు సిగ్నల్ ఇచ్చి ఎడమవైపు తీసుకుంటోంది. ఇచ్చిన తర్వాత
ఇది పక్కగా వెళ్తోంది. వాలు చూడండి.
ఓహ్, వాలు ఎంత పెద్దది! యాక్సిలరేటర్ని ఎంత బాగా కంట్రోల్ చేస్తోంది. వాలు క్రిందికి వెళ్తోంది. స్టాప్ సైన్ దగ్గర బాగా ఆగింది.
అయ్యో, ఇక మనుషులకి పని ఉండదనిపిస్తోంది. డ్రైవర్లకు పనిలేదు.
మన లొకేషన్కి చేరుకోవడానికి ఐదు నిమిషాల.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇది మనల్ని డ్రాప్ చేసిన తర్వాత సన్సెట్ చూడటానికి క్రూయిజ్కు వెళ్తున్నాం.
ఇక్కడ చూడండి, అదే టైపు డ్రైవర్ లేని కారు ముందు వెళ్తోంది.
ఇది మనల్ని క్రూయిజ్ టెర్మినల్ వద్ద దింపుతుంది. డ్రైవర్ లేని కారు. ఆ రోబోట్ ఆపరేషన్ లాగానే ఉంది.
మరో కారు కూడా ఆటోమేటిక్గా వెళ్తోంది. దానిపై Waymo అని ఉంది. ఆ కారుపై కూడా Waymo అని ఉంది. పైన తిరిగే సెన్సార్ చూడండి. ఈ వాహనం పేరు Waymo. పైన సెన్సార్ తిరుగుతోంది. కింద రెండు వైపులా వెనుక సెన్సార్లు ఉన్నాయి. Waymo అంటే ఏమిటి? ఇది కార్ కంపెనీ, గూగుల్ కంపెనీ భాగం. ఈ కారు జాగ్వార్. ఇది టాటా కంపెనీది. ఈ కారును గూగుల్ కోసం తయారు చేశారు. ఇక్కడ చూడండి, బాగా కుడివైపు ఇచ్చి వెళుతోంది. ముందున్న కారు కూడా బాగా వెళుతోంది. ఇక్కడ చూడండి, బాగా కనిపిస్తోంది. ఈ కారు ఇంకో కారు మధ్య తేడా కనిపిస్తోంది. అది నార్మల్ కారా? కాదు, అది Waymo.
అది కూడా Waymo అద్భుతం.
చూడండి, ప్రజలు నడుస్తున్నారు కాబట్టి ఇది ఆగుతోంది. వాళ్లను బాగా గ్రహించి వాళ్లు కదిలిన తర్వాత కారు తిరిగి వెళ్తుంది.